మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కు పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నోటీసులు ఇచ్చారు పోలీసులు. మంగళగిరిలో జోగి రమేష్ విచారణకు హాజరు కానున్నారు. ఇప్పటికే ఒక్కసారి విచారణకు హాజరై వివరణ ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. కాంతి.
శ్వేత, మాజీ మంత్రి వైసీపీ నాయకుడు జోగి రమేష్ ఈరోజు మరొకసారి ఏదైతే పోలీసులకు విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో జోగి రమేష్ను పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏదైతే టీడీపీ కార్యాలయంతో పాటుగా జోగి రమేష్ ఏదైతే ప్రస్తుత సీఎం ఇంటి మీద దాడికి వెళ్లిన కేసుకి సంబంధించినటువంటి దానికి సంబంధించిన పూర్వాపరాలన్నీ కూడా పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే 2 రోజుల క్రితం ఆయన పోలీసుల విచారణకి తన న్యాయవాదితో కలిసి హాజరయ్యారు. అయితే అప్పుడు ఏవైతే ప్రశ్నలు అడిగారో దానికి అన్నిటికీ కూడా ఆయన సమాధానం చెప్పి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ రోజు విచారణకు రావాలని చెప్పి మరొకసారి నోటీసులు ఇచ్చారు. అయితే సాయంత్రం మంగళగిరిలోని పోలీస్ స్టేషన్కు ఆయన విచారణకు వెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా ఆయన వచ్చేటప్పుడు తన వెంట ఉన్నటువంటి తను యూజ్ చేసేటువంటి మొబైల్స్ని కూడా తీసుకురావాలని చెప్పి కూడా పోలీసులు ఆదేశాలు జారీ చేసినట్లుగా ఆ నోటీసులో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గత 2 రోజుల క్రితమే విచారణకు తన న్యాయవాదితో కలిసి వెళ్ళినటువంటి జోగి రమేష్ మరొకసారి ఈరోజు విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో ఇప్పటికే ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంతోనే నేను ఇంటి మీదకి దాడికి వెళ్ళాను తప్ప వ్యక్తిగతంగా నాకేమీ కక్ష లేదు అంటూ కూడా జోగి రమేష్ అనేక రకాలైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈరోజు మరొక మారు ఆయనను విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో ఇప్పటికే కొంతమందికి ఏదైతే ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు. అలాగే ఈ విచారణ అనేది కొనసాగుతున్న నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసును కూడా పోలీసులు వేగవంతం చేశారని చెప్పుకోవాలి. అందులో భాగంగానే మరొక మారు విచారణకు రావాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన వచ్చేటప్పుడు ఆయనతో పాటు తను యూజ్ చేసే మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకురావాలని, అయితే ఎవరితో మాట్లాడారు, ఎవరి ప్రేరేపితంతో ఇదంతా చేశారు అనే అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఈరోజు అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. Shweta.
Right Kanthi, thank you.